క్విక్గా అర్థమవుతుంది. ఓకే, యేసు ప్రభువారు పుట్టారు. ఎప్పుడు పుట్టారు ఏమో నాకేం తెలుసు, నాకు తెలియదు. ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో వాట్సాప్లో ఒక వైరల్ మెసేజ్ వచ్చింది, యేసు ప్రభువారు డిసెంబర్ ఇరవై ఐదునే పుట్టాడా, బైబిల్లోంచి ఒక రుజువు ఇవ్వండి, లక్ష రూపాయల బహుమతిని పొందండి అనేసి. సూపర్ అని అనిపించింది, బాగానే అనిపించింది. బట్ నాకు వచ్చిన ఓ ప్రాబ్లం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినరోజు మనకు తెలియదు. యేసు ప్రభువారు ఎప్పుడు పుట్టాడు అంటానికి పీరియడ్ చెప్పగలుగుతాను, స్లాట్ చెప్పగలుగుతాను. యాభై రోజులు స్లాట్ ఇస్తాను. నవంబర్ ఇరవై ఐదు నుంచి జనవరి పదిహేను మధ్యన ఎప్పుడో ఒకప్పుడు పుట్టుంటాడు, గ్యారంటీగా చెప్పగలుగుతాను. ఏ సార్ ఆ టైంలో పుట్టాడు అంటానికి నీకెవడు చెప్పాడు? నాకు మూడు రుజువులు ఉన్నాయి. రుజువు నెంబర్ వన్, ఆ టైంలోనే గొర్రెల కాపర్లు బయట గొర్రెలను విడిచిపెడతారు. ఎందుకంటే ఇస్రాయల్ దేశంలో యూజువల్గా ఆ పీరియడ్లో పది డిగ్రీలు టెంపరేచర్ ఉంటుంది నైట్ టైం, పది డిగ్రీలు, అర్థమైందా? చాలా క్రిస్మస్ గ్రీటింగ్ కార్డ్స్లో ఈ క్రిస్మస్ ట్రీ మీద మంచు చూపిస్తారు కదా, అంత ఉత్తులే. ఇస్రాయల్ దేశంలో ఎప్పుడు మంచు కురవదు. మీరు మీరు చాలా యథార్థంగా చెప్పాలి, ఇస్రాయల్ దేశంలో ఎప్పుడు మంచు కురవదు. సార్ మరి గ్రీటింగ్ కార్డ్స్లో మంచు ఎందుకు వచ్చింది సార్ అంటే, క్రిస్మస్ ఇస్రాయల్ దేశం నుంచి అమెరికా వెళ్ళి అమెరికా నుంచి వచ్చింది మన దగ్గరికి. అమెరికాలో ఇప్పుడు మంచు కురుసుద్ది, అందుకని ఆడు మంచి చేసి పంపించాడు మనకి. అర్థమైందా? మనకి చెమట పోసినా మంచేస్తాం. ఇది పరిస్థితి. ఎంత దరిద్రం ఆలోచండి. అసలు ఒరిజినల్గా ఉన్న ఊర్లో పది డిగ్రీలు ఉంటుంది, అది గ్రీటింగ్ కార్డు తయారు చేసిన దాంట్లో మైనస్ పదిహేను డిగ్రీలు ఉంటుంది, మనకేమో పాతిక డిగ్రీలు ఉంటుంది, మన దగ్గరకు వచ్చింది అది. ఓకే, సో మంచే ఉండదు, <clears throat> యథార్థంగా చెప్తున్నాను కదా. అయితే ఈ నవంబర్ ఇరవై ఐదు నుంచి జనవరి పదిహేను లోపల గొర్రెలను కనుక బయట వదిలేస్తే చలికి తట్టుకోలేక బొచ్చుని పెంచేసుకుంటాయి. ఆ బొచ్చు తర్వాత పనికి వస్తుంది. అందుకనే to make them have more fur, ఎక్కువ బొచ్చు రావడానికని వాళ్ళు మంచులో వదిలేస్తారు. ఇది పరిస్థితి అనమాట. అది యాభై రోజుల్లో జరుగుద్ది. <clears throat> ఇది మొదటి కారణం. రెండో కారణం ఏంటి అనంటే, కురేనియస్ అనేటువంటి ఆయన ప్రపంచంలో మొట్టమొదటిసారి సెన్సెస్, సెన్సెస్ అంటే తెలుసు కదా మీకు, జనాభా చేపించాడు. దాని యొక్క చుట్టలు ఇప్పటికీ ఉన్నాయి జర్మన్ మ్యూజియంలో, దాని మీద డేట్ ఉంటుంది. దానికి కరెక్ట్గా ఆరు నెలల తర్వాత యేసుప్రభు వారు పుట్టారు. <clears throat> కాబట్టి ఆ పీరియడ్ కూడా ఇప్పుడే. ఇది రెండోది. మూడోది ఏంటనంటే, జోహనస్ కెప్లర్ ఆకాశంలో తార వచ్చింది నాలుగు నెలలు అన్నాడే, ఆ నాలుగు నెలల పీరియడ్ నవంబర్ ఎండింగ్లో స్టార్ట్ అవుతుంది, డిసెంబర్లో స్టార్ట్ అవుతుంది. సో యేసు ప్రభువారు నవంబర్ ఇరవై ఐదు నుంచి జనవరి పదిహేను మధ్యన ఎప్పుడో ఒకప్పుడు పుట్టుండుంటాడు. డేట్ తెలీదు. డేట్ తెలియకపోతే పోయిందే ఉందండి. ఒక చిన్న మాట చెప్తాను, మీ అందరు పుట్టినరోజులు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ నాలుగు పుట్టినరోజుల్లో ఏదో పుట్టినరోజు ఎవరికైనా ఉంటే వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఏంటంటే అంటారేమో, జనవరి ఒకటి, ఏప్రిల్ ఒకటి, ఆగస్ట్ ఒకటి, సెప్టెంబర్ ఒకటి. జనవరి ఒకటి అంటే జనవరి ఫస్ట్ April first, August first, September first, ఈ నాలుగు పుట్టినరోజులు ఎవరికైనా ఉంటే నైంటీ పర్సెంట్ వాళ్ళ పుట్టినరోజు వాళ్ళకి తెలియదు అని అర్థం. నైంటీ పర్సెంట్ వాళ్ళ పుట్టినరోజు వాళ్ళకి తెలియదని. ఆ పుట్టినరోజు ఎలా వస్తాయో మీకు చెప్తాను. ఎలా అంటే, అమ్మా నాన్నలు పేదోళ్ళు అనుకోండి, చదువు లేని వాళ్ళు అనుకోండి, మిమ్మల్ని స్కూల్లో జాయిన్ చేయించడానికి వెళ్తారు. వెళ్తే హెడ్ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి, హెడ్ మాస్టర్ గారు మా అమ్మాయిని బళ్ళు చేర్చుకోండి, మా అబ్బాయిని బళ్ళు చేర్చుకోండి అని అంటే, హెడ్ మాస్టర్ గారు అప్లికేషన్ ఫిలప్ చేస్తూ ఆయన అడిగే ప్రశ్న ఏంటంటే, ఈ బాబు ఎప్పుడు పుట్టాడు, ఈ పాప ఎప్పుడు పుట్టింది. అదే సార్ మన రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయారు, దాన్ని నాలుగు రోజుల తర్వాత, జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, దాన్ని ఐదు రోజులు యువతల, అర్థమైందా? ఇది చెప్తారు వాళ్ళు. అంటే ఈయన బుర్రగొక్కుంటాడు, ఎవరు హెడ్ మాస్టర్ బుర్రగొక్కని ఈ నాలుగు రోజులు ఏదో దాని మీద లాటరీ వేస్తాడు. బస్ ఏప్రిల్ ఒకటి, జనవరి ఒకటి, ఆగస్టు ఒకటి, సెప్టెంబర్ ఒకటి వేస్తాడు, అయిపోయింది. వాడికి పుట్టినరోజు తెలియదు. ఆడు ఎమ్మెల్యే అయిపోవచ్చు, ఎంపీ అయిపోవచ్చు, డాక్టర్ అయిపోవచ్చు, ఇంజనీర్ అయిపోవచ్చు, సైంటిస్ట్ కూడా అయిపోవచ్చు, అర్థమైందా? మీ వైస్ ఛాన్సలర్ కూడా అవ్వచ్చు. నీకు పుట్టినరోజు లేదురా కాబట్టి నువ్వు లేవురా అంటే ఆడు చంపుతాడు నేను. బస్ యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినరోజు తెలియదండి, దాంతో పోయిందేముంది? పోయిందేమి లేదు, నథింగ్ నథింగ్. బట్ ఆయనకి హిస్టరీ ఉందా? డౌట్ లేదు, హిస్టరీ ఉంది. ఆయన చరిత్ర కలిగినటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుక చరిత్రను రెండుగా విభజించింది. ఇప్పుడు మీ ఆధార్ కార్డు ఉంది కదా, మీ ఆధార్ కార్డు మీద ఫస్ట్ మీ పేరు ఉంటుంది, దాని కింద మీ నాన్న పేరు ఉంటుంది, దాని కింద ఏముంటుంది? మీ పుట్టినరోజు ఉంటుంది. నీకు పుట్టినరోజు ఎక్కడి నుంచి వచ్చింది? యేసు ప్రభు దగ్గర నుంచి వచ్చింది. యేసు ప్రభు పుట్టి రెండు వందల పంతొమ్మిది సంవత్సరాలు పన్నెండో నెల, అది చెప్తాను. ఒకవేళ కనుక స్టేజ్ పీకేశారు అనుకోండి, స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి కింద పడతారు. యేసు ప్రభుని పీకేస్తే నీకు ఆధార్ కార్డే ఉండదు. ఎందుకంటే ఆధార్ కార్డులో మెయిన్ నీ బర్త్డే, అది ఉండదు ఇక, you don't have. యేసు ప్రభు యొక్క పుట్టినరోజు <clears throat> ప్రపంచానికి కేంద్రంగా చేసింది డైనీషియస్ ఎక్సూజియస్ అనేటువంటి గణిత శాస్త్రవేత్త. ఐదు వందల నలభై ఏడులో ప్రపంచాన్ని అతి ఎక్కువగా ప్రభావితం చేసినటువంటి యేసయ్య జీవితమే ప్రపంచానికి ఒక దిక్సూచిగా ఉండాలని ఆయన క్యాలెండర్ని సృష్టించినట్లు మనం చూస్తాం. సో వాళ్ళు పాపం ఈ ప్రశ్న అడుగుతారు, లక్ష రూపాయలు ఇస్తాం యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడని. లక్ష రూపాయలు నువ్వే ఉంచుకో కానీ, అర్థమైందా? యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో నాకు తెలీదు, దానికి నేను పెద్ద పేకాల్సిన అవసరం లేదు, పెద్ద హడావుడి చేయాల్సిన అవసరం లేదు, విషయం ఇది. అయితే తమ్మి ఎవడైతే నన్ను అడుగుతాడు, తమ్మి నిన్ను ప్రశ్న అడుగుతా, ఏంటి సార్ నువ్వు ఎవరినైతే దేవుడు అని కొలుస్తున్నావో ఆడెప్పుడు పుట్టాడు నీకు తెలుసా? మీరు సైలెంట్గా ఉంటారు నాకు తెలుసు. ఇప్పుడు డేటే కాదు, మంతే కాదు, సంవత్సరమే కాదు, యుగమే సరిగ్గా చెప్పలేరు మీరు. యుగం థౌజండ్ ఇయర్స్ గ్యాప్లో ఎప్పుడు చెప్పలేరు మీరు, థౌజండ్ ఇయర్స్ చెప్పలేరు. But I don't want to challenge, I don't want to question, but just putting across. ఒక చిన్న మాట చెప్తున్నాను, యేసయ్య ఎప్పుడు పుట్టాడు ఖచ్చితంగా మనము చెప్పలేం, కానీ ఆ స్లాట్ అయితే చెప్తాం. సరే, యూదుల ఆచారంలో ఏం జరుగుద్దంటే